హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మంచి టీ చేయాలని చూపించాలని ఉంది. ఆ మసాలా ఏంటో నేను చూపిస్తాను. ఒక్కసారి మీరు తాగారనుకోండి అస్సలు వదలరు. మీ ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ టీ పొడి వేసి ఈ మసాలా వేసి టీ పెట్టారనుకోండి అస్సలు మామూలుగా ఉండదండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళు గుర్తు చేసి మీకు ఫోన్ చేసి మరీ thanks చెప్తారు, నేను గ్యారంటీ ఇస్తాను. చాలా బాగుంటుందండి ఇది. దానికి ఏమేం కావాలో చెప్తాను. ఇది ఇలైచీలు అండి, టెన్ గ్రామ్స్ ఇలైచీలు. తర్వాత మిరియాలు టెన్ గ్రామ్స్. ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇది సొంటి అంటారు. మనం అల్లం కూడా తెచ్చుకొని సన్న కట్ చేసి ఎండలో పెట్టుకొని దాన్ని కూడా వాడుకోవచ్చు. మనకి రెడీమేడ్ కూడా బయట దొరుకుతుంది. ఇది సొంటి అంటారు, అల్లం ఎండబెట్టిన అల్లం అన్నమాట ఇది. ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇది దాల్చిన చెక్క ఫైవ్ గ్రామ్స్ అండి, దాల్చిన చెక్క. ఇదేమో జాజికాయ అంటారు కదా, ఒక చిన్న కాయ తీసుకున్నా నేను, దాంట్లో సగం వేసుకున్నాను. ఇది తీసుకోండి, చూసారా? ఇవి ఇవి రెండు టెన్ టెన్ గ్రామ్స్ మిరియాలను ఇలైచీలు. తర్వాత ఈ దాల్చిన చెక్క ఫైవ్ గ్రామ్స్, ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇది ఒక కాయలో చిన్న కాయ, మరి పెద్ద కాదు, జాజికాయ చిన్న కాయలో సగం వేసుకున్నాను. ఇవి మనము వే వేయించుకోవాలి దోరగా. ఇప్పుడు ఇది సొంటి ఉంది కదండి, ఇలానే మీరు మిక్సీలు వేస్తే మిక్సీ జార్ పాడైపోతుంది. అందుకనే వీటిని నలగొట్టుకోవాలి. నలగొట్టుకుంటే చిన్న చిన్న ముక్కలు అవుతుంది. మనం వేయించుకున్నాక నలగొట్టుకోవచ్చు. నలగొట్టుకున్నాక అప్పుడు మిక్సీ పట్టుకోండి, బాగుంటుంది. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టినండి, సిమ్లో పెట్టుకున్నాను, మాడిపోతాయి లేకపోతే. దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు జాజికాయ ఉన్ను దాల్చిన చెక్క వేస్తున్నాను. అవి వాటిని దోరగా వేయించుకోండి. లైట్గా అండి, కొంచెం ఇట్లా వేడి, కొంచెం గట్టిగా వేడి తగిలితే చాలు. చూడండి దోరగా వేగినాయి. ఇలా ముట్టుకుంటే కొంచెం వేడి తగిలితే చాలు, సరిపోతుందండి, లేకపోతే మాడు వాసన వస్తాయి. ఇప్పుడు నేను వీటిని తీసుకొని ప్లేట్లో వేసుకుంటాను. ఇప్పుడు ఇలైచీలు వేస్తాను. ఇలైచీలు కూడా అంతే అండి, ఒక్క టూ మినిట్స్ త్రీ మినిట్స్ వేయించుకుంటే చాలు. ఇవి కూడా వే వేగినాయండి, తీసేస్తున్నాను. ముట్టుకుంటే చూడండి బాగా వేడి తగులుతుంది, అంతే. వీటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసుకుంటాను. ఇప్పుడు మిరియాలు వేసుకోండి. మిరియాలు కూడా అంతే వేయించుకోవాలి. మిరియాలు కూడా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు సొంటి వేస్తున్నాను. సొంటిని కూడా అదే విధంగా వేయించుకోవాలి.
సొంటి కూడా వేగిపోయిందండి. వీటిని తీసుకొని నేను కొంచెం నలగొట్టుకుంటాను. ఇలా కొమ్ములు ఉన్నాయి కదా, ఇలా కొమ్ములు కొమ్ములు వేస్తే మనకి మిక్సీ పాడైపోతుంది అనమాట. కొంచెం నల్లగొడితే ఊరికేనే రెండు దెబ్బలు వేస్తే మెత్తగా అయిపోతాయండి. అప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు. నేను మిక్సీ పట్టేటప్పుడు కూడా చూపిస్తాను. చూడండి, ఇలా నలగొట్టాను. ఇప్పుడు ఇవన్నీ మనం ఒక దగ్గర వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. నేను చేసుకొని వస్తా. చూడండి, నేను మిక్సీ పట్టేసి మెత్తగా ఇలా పొడి చేసుకున్నాను. ఇలా పొడి చేసుకున్న దాన్ని మనం ఒక బాటిల్ వేసి మనం టైట్గా పెట్టుకున్నాం అనుకోండి మూత. తర్వాత మనం టీ చేసుకున్నప్పుడల్లా ఇంత వేసుకుంటే చాలండి. రెండు కప్పుల టీకి ఇదిగో ఇంత వేసుకుంటే సరిపోతుందండి. నేను టీ పెట్టడం కూడా నేను చూపిస్తాను. ఇలా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కానీ ఆ స్మెల్ తగ్గదు, టేస్ట్ కూడా తగ్గదండి. నేను టీ పెట్టేటప్పుడు చూపిస్తా. స్టవ్ వెలిగించానండి, టీ గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మీకు ఎన్ని కప్పులు టీ చేసుకుంటారో దాన్ని బట్టి చేసుకోండి. నేను రెండు కప్పులు చేస్తున్నాను. ఒక కప్పు నీళ్ళు వేస్తున్నాను, ఒక కప్పు పాలు పోస్తా అండి. ఇవి చిక్కటి పాలే. మీరు కూడా చిక్కటి పాలు పోసుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. లేదంటే మొత్తం కొంతమంది పాలనే చేస్తారు కదా, అలా అయినా చేసుకోవచ్చు. అవి మరగాలండి. పాలు వేడెక్కుతున్నాయండి. ఇప్పుడు దీంట్లో టీ పొడి వేసుకుందాం మనం. మీరు ఎంత టీ పొడి వేసుకుంటారు, స్ట్రాంగ్ మీకు ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నేను చిన్నది అండి ఇది స్పూను, దాంతో ఒక కప్పుకు రెండు వేస్తాను నేను, అంటే నాలుగు వేస్తాను అనమాట. రెండు కప్పులు పెట్టాను కదా, నాలుగు కప్పుల మరగాలి అవుతుంది కదా. ఇప్పుడు మనము ఈ మసాలా వేసుకుందామండి. చిన్న స్పూన్ అండి, మీరు రెండు మూడు చిటికెలు వేసుకోండి అంతే. చిటికెడు అంటారు కదా, అలా రెండు చిటికెళ్ళు వేసేసుకోండి ఈ మసాలా. అది వేస్తూనే చాలా మనకి ఇట్లా సువాసన వస్తుందండి, అసలు గుమగుమలాడుతుంది, చాలా బాగుంటుంది. అలా మరగాలి దాన్ని. తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా మనం షుగర్ వేసుకోండి. మీరు ఎంత వేసుకుంటారో షుగరు, నేను ఒక టీ కప్పుకి ఒక టీ స్పూన్ వేస్తాను అంతే అండి. ఇది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత తీసేయడమే. చాలా టేస్టీ అయింది, చాలా చిక్కగా బాగుంటుంది. స్మెల్ అయితే బాగుంటుందండి, సూపర్ స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. తాగిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటారు, అంత బాగుంటుంది. చూడండి, షుగర్ వేసినాక కూడా రెండు నిమిషాలు మరిగింది. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తున్నాను, వడేసుకుంటాను, ఫిల్టర్ చేస్తా కప్పులోకి. ఇప్పుడు ఈ గిన్నెలకు వడేస్తాను. చూడండి ఎంత బాగుందో, కలర్ చూడండి సూపర్ ఉందండి. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఇలా చేసి ఇవ్వండి, అసలు మిమ్మల్ని ఎప్పటికీ కూడా వాళ్ళు మర్చిపోరు. ఇలా కప్పులో పోస్తాను.
మీకు బయట హోటల్లో కూడా దొరకదండి అంత మంచి టీ ఇది. చూడండి, మంచి టేస్టీ అయిన మన టీ చేశాను నేను మసాలాతోటి. ఈ టీ మసాలా మీరు చేసుకోండి, ఒక్కసారి తాగి ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మీరు తాగిన తర్వాతనే గ్యారెంటీగా నాకు కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంత టేస్టీగా ఉంటుంది, అంత గ్యారెంటీ ఇస్తానండి నేను. ఏదో పిక్చర్లు అంటారు చూడండి, కుదిరితే కప్పు కాఫీ అని. మళ్ళీ మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలు కానీ ఎవరైనా మీ అతిథులు కుదిరితే మళ్ళీ ఒకసారి ఇలాంటి కా టీ ఇస్తారా మీరు అని మిమ్మల్ని అడుగుడు మటుకు గ్యారెంటీ. చూడండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.